చామ్ లాయర్ అడ్మిషన్ పూర్తయిపోయిందని రమాదేవి ఇంటి దగ్గర మండిపడుతూ ఉంటుంది. అప్పుడు చంద్రికని నిలదీస్తూ ఉండగా చామ్ లోపలికి వస్తూ ఉంటుంది. చామ్ లోపలికి వెళ్తూ ఉంటే ఆగవే అంటూ రమాదేవి అరవడంతో చామ్ ఒక్కసారిగా నిలబడిపోతుంది. లాయర్ అడ్మిషన్ నువ్వు పూర్తి చేసుకున్నావంట కదా, ఉదయం నీకు గార్డియన్గా సంతకం పెట్టడానికి ఎవరూ లేరంటూ చాలా టెన్షన్ పడిపోయావు కదా, మరి ఎవరు సంతకం పెట్టారు? నీ లాయర్ అడ్మిషన్ ఇప్పుడు పూర్తయిపోయిందంట కదా, మరి నీకు గార్డియన్గా ఎవరు సంతకం పెట్టారు చెప్పవే చెప్పు అని రమాదేవి నిలదీస్తూ అరుస్తూ ఉంటుంది. అదేంటి రమ, ఎందుకు అలా ప్రశ్నిస్తున్నావు? వాళ్ళ అమ్మ ఉంది కదా, వాళ్ళ అమ్మే పెట్టి ఉంటుంది అని హర్ష చెప్తూ ఉంటాడు. లేదు, శ్యామల గార్డియన్గా సంతకం చేయటానికి కాలేజీకి వెళ్ళలేదు, మరి ఎవరే నీకు సంతకం చేసింది చెప్తావా లేదా అని రమాదేవి అరుస్తూ నిలదీస్తూ ఉంటే చంద్రిక ప్రేమ్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. నిన్నేనే అడుగుతున్నది, నీకు గార్డియన్గా సంతకం పెట్టింది ఎవరు చెప్తావా లేదా అని రమాదేవి చామంతి చెంప పగలగొడుతూ ఉంటుంది. అయితే చామంతిని పక్కకు తోసేసి చంద్రిక రమాదేవి చేత చెంపదెబ్బ తింటుంది. అలా చంద్రికని రమాదేవి కొట్టడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. చామ్ ప్రేమ్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. చామంతి కాలేజీకి వెళ్ళటానికి ముందు సంతకం చేయటానికి ఎవరూ లేరని ప్రేమ్కి చంద్రికకి చెప్పి బాధపడుతూ ఉంటే ఎవరూ చూడకుండా వినకుండా చంద్రిక పరిగెత్తుకుంటూ చామ్ దగ్గరికి వచ్చి, అమ్మ చామంతి నువ్వు వెళ్ళిపో, ఏదో ఒకటి చేసి నేను ఎలాగైనా కాలేజ్ దగ్గరికి వచ్చి సంతకం చేస్తాను అని చెప్పి ఉంటుంది. అవును చామ్, చందు అమ్మ చెప్తుంది కదా, తప్పకుండా వస్తుంది, గార్డియన్గా సంతకం చేస్తుంది అని ప్రేమ్ చామ్కి ఒక పెన్నుని గిఫ్ట్గా కూడా ఇచ్చి ఉంటాడు. అదే ధైర్యంతో చామ్ కాలేజీకి వెళ్ళి ఉంటుంది. మరి చంద్రిక చేసిందా లేకుంటే ప్రేమ్ చేశాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.